హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
లోపల లైట్ ఆఫ్ చేస్తే బాగుంటుంది. పడింది.
అందరికీ నమస్కారం. వాసవి జయంతి సందర్భంగా గుంతకల్ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మొదటి రోజు వాసవి జయంతి రోజు అత్యద్భుతమైన దృశ్యాన్ని అందరూ కూడా చూడటం జరుగుతా ఉంది. ఎందుకంటే అరవై నాలుగు సంవత్సరాల క్రితం మా పూర్వీకులు పెద్దలు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినప్పుడు ప్రత్యక్ష దైవము సూర్యకిరణాలు అమ్మవారి మీద, అమ్మవారి జయంతి ఏదైతే ఉందో ఆ యొక్క జయంతి రోజే అమ్మవారి మీద ఆ యొక్క సూర్యకిరణాలు ఒక బొట్టులాగా పడే విధంగా నిర్మాణం చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని మనం గత సంవత్సరం నుంచి కూడా వేలాది మంది భక్తుల సమక్షంలో ఇక్కడ దర్శించడం జరుగుతా ఉంది. ఈ యొక్క వారసత్వ సంపదను మా పెద్దలు ఆర్యవైశ్యులు మాకు అందించినందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మమ్మల్ని అందరినీ చల్లగా ఆశీర్వదిస్తున్న కన్యకా పరమేశ్వరి దేవుని మేము అత్యద్భుతంగా కొలవాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి నెక్స్ట్ దసరా వాసవి జయంతి వరకు కూడా లక్ష పదకొ పదకొండు లక్షల పదకొండు వేల నూట పదహారు ప్రదర్శనలతో పదకొండు లక్షల పదకొండు వేల నూట పదహారు ప్రదర్శనలతో అమ్మవారిని అర్పించి దర్శించి సేవ చేయాలనుకుంటున్నాము. అందులో భాగంగా ప్రతి కుటుంబం నుంచి కూడా పదహారు వందలు ప్రదక్షిణ చేయడానికి ఆర్యవైశ్యులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు దాదాపు నాకు తెలిసి ఈ రోజే ఒక లక్ష ప్రదక్షిణలు అయిపోయే విధంగా భక్తులందరూ కూడా స్పందిస్తున్నారు. వారందరికీ అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో అందరూ భాగస్వాములై ఈ రోజు నుంచి పన్నెండవ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆర్యవైశ్య యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శబరీష్ గారు, అదేవిధంగా Lions Club district governor Shri Illuru Gopalakrishna గారు ఇక్కడ వెండి ప్యానల్ ను, అంతేకాకుండా సోలార్ సిస్టమ్ ని కూడా ఈరోజు ప్రారంభిస్తారు. ఈ అన్ని కార్యక్రమాల్లో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న సేవాదాతలందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా రామస్వామి గుడి దగ్గర నుంచి సుమారు ఒక నూట అరవై మంది కలశాలతో, వెండి కలశాలతో అమ్మవారికి పాలాభి పాలు తీసుకుని వచ్చి అమ్మవారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అరవై నాలుగు సంవత్సరాల కిందట ముందే ఆలోచన చేయించి సూర్యుని కిరణాలు ఈ అమ్మవారి జయంతి రోజు అమ్మవారి నుదుటి మీద పడాలని అప్పట్లో పెద్దలు దీన్ని అరేంజ్ చేశారు. అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ సూర్యకిరణాలని చూపిస్తున్నాము. ఈ రోజు కూడా అమ్మవారి సూర్య అమ్మవారి నుదుటి పైన సూర్యకిరణాలు పడినాయి. ఈ ఆరు రోజులు కూడా ప్రతిరోజు కూడా ఆరు పొద్దున్నే అమ్మవారికి పూల అలంకరణ, అలాగే ప్రతిరోజు ఒక్కొక్క హోమం ఉంటుంది. మధ్యాహ్నం మంగళహారతి ఉంటుంది. సాయంత్రము ప్రతిరోజు కూడా వెండి రథం ఉంటుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ ఐదు రోజులు కూడా ఘనంగా జరపబడతాయి. ఆరవ రోజు కూడా హోమము, అలాగే సాయంత్రము గ్రామోత్సవం కూడా ఉంటుంది. అందరూ వచ్చి కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందాలి, అమ్మవారి కృప పొందాలని చెప్పి ఆర్యవైశ్య సంఘం తరఫున మిమ్మల్ని అందరికీ కోరుతున్నాం.